ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. టీఎస్ యూటీఎఫ్ నూతన సంవత్సరం క్యాలెండర్ అలాగే డైరీని బుధవారం స్థానిక జెడ్పీ ఉన్నత పాఠశాలలో సంఘం బాధ్యులు, ఉపాధ్యాయులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సంఘం మండల అధ్యక్షుడు యోగేంద్రచారి మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే PRCని ప్రకటించాలని తెలిపారు. పెండింగ్లో ఉన్న DAలను చెల్లించి 317 జీవో బాధితులకు న్యాయం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. సో ముఖ్యంగా యూటీఎఫ్ వారు వారి యొక్క ఎమ్మెల్సీ ప్రచారంలో భాగంగా కావచ్చు లేదా గతంలో కావచ్చు, సో PRCని వెంటనే విడుదల చేయాలని కోరడం జరుగుతూ ఉంది. సరే, ఒక యూటీఎఫే కాదు, మిగిలిన అన్ని సంఘాలు కూడా కోరుతా ఉన్నాయి. సో మనకి ఈరోజు యూటీఎఫ్ ఇందులో న్యూస్లో వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నాను. ఉద్యోగులకు గత పోయిన సంవత్సరం అంటే పోయిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం 2 ఇయర్స్ పెండింగ్, అంటే 2018లో ఇవ్వాల్సినటువంటి PRC 2020లో ఇవ్వడం జరిగింది. మరి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే పరిస్థితి తీసుకొచ్చి, ఎందుకంటే 2023 మనకు జూలైలో రావాల్సింది 2023 అయిపోయింది, 2024 కూడా అయిపోయింది, ఇప్పుడు 2025 మళ్ళీ జూలై రాబోతా ఉంది. కాబట్టి బహుశా ఇది కూడా అదే 2 ఇయర్స్ కంటిన్యూ కావచ్చు. మరి ఆ పీరియడ్ని నోషనల్గా ప్రకటిస్తారా లేదా బెనిఫిట్స్గా యాడ్ చేస్తారా చూడాలి. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.